తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత వేటు పిటిషన్పై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై స్పీకర్ మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాల్సిన తీసుకోవాలని ధర్మాసనం ఆదేశించింది. తీర్పు వచ్చిన మూడు నెలల లోపు స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సీజేఐ జస్టిస్ బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. న్యాయస్థానమే న్యాయస్థానమే అనర్హత వేటు వేయాలన్న విజ్ఞప్తిని సర్వోన్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. ఈ వ్యవహారంలో తెలంగాణ హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అన్న సూత్రం వర్తించకూడదని కోర్టు కామెంట్స్ చేసింది. పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలి అంటూ బీఆర్ఎస్ నేతలు పిటిషన్ దాఖలు చేశారు. అనర్హత పిటిషన్లపై స్పీకర్ నిర్దిష్ట గడువులోగా నిర్ణయం తీసుకునేలా ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, ఎమ్మెల్యేలు Padi Kaushik Reddy, K P Vivekananda, G Jagadish Reddy, Palla Rajeshwar Reddy, Chinta Prabhakar, Kalvakuntla Sanjay, B J P శాసనసభాపక్ష నాయకుడు ఏలేటి మహేశ్వరరెడ్డి వేర్వేరుగా సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ ఏడాది జనవరి పదిహేను దాఖలు చేసిన పిటిషన్లు సుప్రీంకోర్టులో తొమ్మిది సార్లు విచారణకొచ్చాయి. Justice B R Gavai, justice Augustine George మసీహ్లతో కూడిన ధర్మాసనం అన్ని పక్షాల వాదనలు విన్న తర్వాత ఏప్రిల్ మూడున తీర్పును రిజర్వ్ చేసింది. ఇందులో ప్రతివాదులుగా తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, ఎమ్మెల్యేలు P Srinivas Reddy, Bandla Krishnamohan Reddy, Kale Yadaiah, T Prakash Goud, A Gandhi, Gudem Mahipal Reddy, M Sanjay కుమార్లు ఉన్నారు. సుదీర్ఘ వాదనల తర్వాత సుప్రీం తీర్పు తీర్పు వెలువడింది. దీనికి సంబంధించి మరింత సమాచారం హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ, చెప్పండి అప్డేట్స్.
ప్రస్తుతం దీనికి సంబంధించి ఒక కీలకమైన తీర్పుని చూడాల్సి ఉంటుంది. అంటే వచ్చే మూడు నెలల్లో ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. స్పీకర్లకు సంబంధించి అనర్హత వేటుకు సంబంధించి కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసిన నేపథ్యంలో ఇప్పుడు మరి స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నటువంటి ఒక ఆసక్తిగా చర్చ కొనసాగుతుంది. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం దీనికి సంబంధించి అంటే తాము కోరుకున్నది అయితే ముఖ్యంగా కోర్టే అనర్హత ప్రకటించాలనేటువంటి ఏదైతే ఒక పిటిషన్ వేశారో రిట్ పిటిషన్, దానికి సంబంధించి మాత్రం కోర్టు అది తమ పరిధిలోకి రాదు, ఖచ్చితంగా స్పీకరే ఆ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని చెప్పారు. అయితే ఇక్కడ మూడు నెలల గడువు లోపలనే నిర్ణయం ప్రకటించాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని మాత్రం చెప్పడం ఇక్కడ మనం ప్రధానంగా కీలకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటివరకు కూడా చాలా మనకు రా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇలాంటి అంశాలు అంటే పార్టీలు మారడం, అధికార పార్టీలోకి ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీకి మారడం అనేది సర్వసాధారణ విషయంగా మారిపోయింది. దీనిపై సర్వత్రా చర్చ కూడా జరుగుతుంది. ఈ క్రమంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అంటే ముఖ్యంగా న్యాయ వ్యవస్థకు శాసన వ్యవస్థకు సంబంధించినటువంటి ఏదైతే ఆ గ్యాప్ ఉందో దానికి సంబంధించి చర్చలు జరుగుతున్నాయో అదంతా కూడా రాజ్యాంగపరంగా కూడా చాలా చిక్కుములుగా మనం చూడాల్సి ఉంటుంది. మరి అలాంటి వాటికి సంబంధించి కోర్టు ధర్మాసనం అయితే కొన్ని కీలక సూచనలు కూడా చేసింది. పార్లమెంట్ కొత్త చట్టం కూడా తీసుకురావాల్సి ఉంది, గవర్నర్కు కొంత అధికారాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇలాంటి అనేక అంశాలు అంటే ఇవన్నీ రాజకీయ పరంగా అంటే రాజ్యాంగపరంగా ముడిపడి ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి కూడా కొన్ని సూచనలు అయితే చేసింది. అయితే ఇప్పుడు మాత్రం మూడు నెలల్లో ఖచ్చితంగా మరి స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్పిన నేపథ్యంలో మరి టెక్నికల్గా వారంతా ఆ పార్టీలో, ఎందుకంటే దానం నాగేందర్ లాంటి వారు కొంతమంది అయితే ఇప్పటికీ ఇంకా బీఆర్ఎస్లో ఉన్నామని చెప్పారు. ఇటు మహిపాల్ రెడ్డి సంబంధించి కూడా మన పటాన్చెరు ఎమ్మెల్యే మా గూడెం మహిపాల్ రెడ్డి కూడా తను ఇంకా పార్టీ మారలేదు, తను ఇప్పటికీ బీఆర్ఎస్లో ఉన్నాను, కేవలం అధికారిక కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో పార్టీకి సంబంధించి అక్కడ ఎమ్మెల్యేగా మేము పాల్గొంటున్నాం తప్ప మేము ఎక్కడ కూడా ఇప్పటివరకు ఆ పార్టీలో జాయిన్ కాలేదని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మరి అధికారికంగా వారు పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు టెక్నికల్గా నిరూపించాల్సిన బాధ్యత ఇప్పుడు బీఆర్ఎస్ పై ఉంది. మరి ఈ క్రమంలో బీఆర్ఎస్ ఎట్లా ప్రూవ్ చేయబోతుంది ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి, అసలు స్పీకర్ నిర్ణయం ఏ ఏం ఉండబోతుంది, వీరిపై మూడు నెలల్లో ఖచ్చితంగా సమయం అంటే నిర్ణయం ప్రకటించాలని చెప్తున్నారు కాబట్టి మరి మూడు నెలల్లోనే ఈ యొక్క తన యొక్క నిర్ణయాన్ని ప్రకటిస్తారా లేదంటే ఇంకా టెక్నికల్ సమస్యలు ఏమైనా చూపెడతారా, ఇవన్నీ కూడా చూడాల్సి ఉంది. ఒకవేళ అలాంటిది అయితే మాత్రం మళ్ళీ కోర్టులోకి వెళ్ళడం ఇదంతా కూడా కొంత లాంగ్ ప్రా ప్రాసెస్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా రాజకీయంగా మాత్రం రెండింట మూడు వందల మెజారిటీకి సంబంధించి ఉన్నప్పుడు మాత్రం ఈ మూడు నెలల షరతు అయితే వర్తించదు. కాబట్టి మరి మళ్ళీ ఆపరేషన్ ఆకర్షణలు మొదలవుతాయా, అధికార పార్టీలోకి కొంతమంది అప్పటికే వెళ్తారని ప్రచారం జరిగింది, ఆ తర్వాత వాళ్ళంతా కూడా ఆగిపోవడం అని చూసాం. మరి ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలను కాపాడుకోవడం అనేది కూడా బీఆర్ఎస్ కొంత సవాల్గా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయంగా రేపు ఎలాంటి టర్న్ జరగ తీసుకోబోతుంది, పొలిటికల్గా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనేటువంటి చర్చ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం ఈ అంశం అయితే అంటే రాజకీయంగా కూడా వచ్చే మూడు నెలల కాలంలో ఒక మంచి అంటే మనకు పొలిటికల్గా హీట్ని పెంచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ రాజకీయ పరిణామాలు కూడా చాలా వేగంగా చోటు చేసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. ఏదేమైనా నగర వ్యాప్తంగా మనం మనం ప్రస్తుతం అయితే మనం ఈ తెలంగాణ రాజకీయాల్లో మాత్రం ఇది ఒక హీట్ టాపిక్ అని చెప్పాల్సి ఉంటుంది. ఎప్పుడైతే జనవరి పదిహేనవ తేదీ ఈ యొక్క పిటిషన్ నమోదైందో, ఆ పిటిషన్ దాఖలైందో అప్పుడు అంటే హైకోర్టు ఇక్కడ అనుకూలమైన తీర్పు ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ మళ్ళీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి అప్పటి నుంచి కూడా వాదనలు దాదాపు తొమ్మిది సార్లు ఇది విచారణ కొనసాగింది. విచారణ సందర్భంగా అంటే స్పీకర్కి ఎలాంటి అధికారాలు ఉండాలనే దానిపై కూడా చాలా చర్చ జరిగింది. రాజ్యాంగపరంగా కూడా చాలా చర్చ, ఎందుకంటే చాలా అంటే ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైట్ లాగానే ప్రస్తుతం ఇక్కడ అసెంబ్లీలకు సంబంధించి స్పీకర్ నిర్ణయాలు ఉంటున్నాయనేటువంటి ఒక ఒక కీలకమైనటువంటి కామెంట్ కూడా ధర్మాసనం చేసిన విషయం కూడా చూసాం. అంటే మహారాష్ట్ర లాంటి కొన్ని రాష్ట్రాల్లో అయితే ఇలాంటి ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవడానికి మొత్తం గడువు ఎమ్మెల్యే గడువు కూడా పూర్తయినా కూడా వాళ్ళు నిర్ణయం తీసుకోలేకపోయారు. ఇలాంటివి రాజ్యాంగపరంగా కొంత ఇబ్బందికరంగా మారుతుందన్నటువంటి కామెంట్ కోర్టు చేసిన నేపథ్యంలో అంటే ఒక రాజ్యాంగపరంగా చర్చకైతే దారితీసింది. ఆ దేశవ్యాప్తంగా కూడా ఇది ఒక కీలకమైన తీర్పుగా చూడాల్సి ఉంది. అయితే ఇప్పుడు ఇది ఈ తీర్పు వల్ల బీఆర్ఎస్కి ఎంతవరకు ప్లస్ అయింది అనేది మనం ఇప్పుడు చర్చించాల్సిన అంశం. మరి బీఆర్ఎస్ అనుకున్నట్టుగా అయితే అంటే తను కోర్టే కీలకంగా నిర్ణయం ప్రకటించబోతుంది, ఖచ్చితంగా స్పీకర్ నిర్ణయాన్ని కూడా సవాల్ చేస్తూ వారిపై అనర్హత పిటిషన్ వేసి అనర్హతను ప్రకటించే అవకాశం ఉన్నట్టు ఉండే అవకాశం ఉన్నటువంటి భావనలో కొంత బీఆర్ఎస్ వర్గాలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు కోర్టు తీర్పు కొంత నిరాశ కలిగించిందని చెప్పాలి. అయితే స్పీకర్ నిర్ణయాన్ని కాదని మాత్రం ఇప్పటివరకు కోర్టులు ఎప్పుడు కూడా ముందుకెళ్ళలేదు. కానీ దానికి సంబంధించి చర్చ అయితే పెద్ద ఎత్తున జోరుగా సాగుతోంది. ఇటు న్యాయ వ్యవస్థకు శాసన వ్యవస్థకు సంబంధించినటువంటి ఆ విషయంలో మాత్రం నిర్ణయాల విషయంలో మాత్రం పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో రాజ్యాంగ పరంగా మాత్రం ఇది కొంత ఇప్పుడు కోర్టు చేసినటువంటి ధర్మాసనం చేసినటువంటి కొన్ని సూచనలు మాత్రం కీలకమని చెప్పాలి. రాజకీయంగా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నది మాత్రం చూడాలి. మరి బీఆర్ఎస్ ఏం చేయబోతుంది వచ్చే రోజుల్లో, అధికార కాంగ్రెస్ ఏం చేయబోతుంది, స్పీకర్ ఎలా నిర్ణయం తీసుకోబోతున్నారు? మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పిన నేపథ్యంలో ఆ మూడు నెలల్లో ఆయన టెక్నికల్ సమస్యలు చూపెట్టి మళ్ళీ దానికి కొంత వాయిదా వేస్తారా? ఒక వాయిదా వేస్తే అప్పుడు మళ్ళీ వీళ్ళంతా మళ్ళీ బీఆర్ఎస్ మళ్ళీ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇట్లా అంత కొన్ని రోజుల వరకు ఇదంతా కూడా పెండింగ్లో ఉండే అవకాశమే కనిపిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ పది మందికి సంబంధించి అనర్హత అంటే వారు కాంగ్రెస్ చేరినట్టుగా టెక్నికల్గా ఎట్లా నిరూపించబోతుందనేది మాత్రం ఖచ్చితంగా అది కొంత సవాళ్ళతో కూడుకున్న పని అని చెప్పాలి. మరి ఆల్రెడీ దీనికి సంబంధించి అటు కేసీఆర్ కావచ్చు, వీరంతా కూడా ఆ సుదీర్ఘమైనటువంటి మంత్రాలు జరిపి చోటు చేసుకున్న జరిపే అవకాశం ఉంటుంది. ఆ కీలకమైనటువంటి ఆదేశాలు తమ సంబంధించిన పార్టీ నాయకులకు జారీ చేసే అవకాశం ఉంది. వచ్చే రోజుల్లో మాత్రం పొలిటికల్ హీట్ను పెంచడానికి మాత్రం ఈ ఇవాళ ఈ తీర్పు అయితే కొంత దోహదం చేసిందని భావించాలి. శిల,
మరి మూడు నెలల్లోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి అన్న నేపథ్యంలో ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అనే దానికి సంబంధించి రాజకీయ నిపుణులు ఎటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు?
అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మూడు నెలల్లో నిర్ణయం తీసుకోమని కోర్టు చెప్పింది. మరి స్పీకర్ తీసుకుంటారా? తీసుకుంటే ఒకవేళ ఆయన వీరిపై అనర్హత వేటు వేస్తారా, లేదంటే లేదు వారు అందులో తప్పేం లేదు అంటే వాళ్ళు కాంగ్రెస్లో చేరినట్టుగా అయితే ఇక్కడ మనకు టెక్నికల్గా మాకు ఇప్పటివరకు ఆధారాలు లేవు కాబట్టి వారిపై అనర్హత వేటు వేయాల్సిన అవసరం లేదని చెప్పి మరి ఆ నిర్ణయం దానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా విడిచిపెడతారా? ఇలాంటి ఒక ఆసక్తి నెలకొంది. ఏది ఏమైనా ఒకవేళ స్పీకర్ నిర్ణయం తీసుకుంటే అప్పుడు ఒకవేళ అనర్హత వేటు వేస్తే ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే ఈ పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వారికి మళ్ళీ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ తీసుకోకపోయినా బీఆర్ఎస్ వెళ్ళే అవకాశం, అంటే కోర్టుల చుట్టే మళ్ళీ ఈ వ్యవహారం అంతా తిరిగే అవకాశం ఉంది. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ పది మంది ఎమ్మెల్యేలు చాలా మంది ముగ్గురైతే ఎమ్మెల్యేలు ఇప్పటికే మేము ఇంకా అధికార పార్టీలో మన బీఆర్ఎస్లోనే ఉన్నాం, మేము పార్టీలో మారలేదు అనేటువంటి కామెంటే చేశారు. మరి అన్నీ అన్నీ కూడా టెక్నికల్గా బీఆర్ఎస్ చూపెట్టాల్సి ఉంటుంది కాబట్టి టెక్నికల్ అంశాలను ముడిపెట్టి స్పీకర్ తన నిర్ణయాన్ని కొంత పెండింగ్లో పెట్టే అవకాశం ఉందనేటువంటి అభిప్రాయాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ రాజకీయంగా ఎట్లా ముందుకెళ్ళబోతుంది అన్నది కీలకంగా పోతుంది. మరి ఆల్రెడీ మూడు నెలల గడువుకు అంటే ఒకవేళ రెండింట మూడు రెండింట మూడు వందల మెజార్టీకి సంబంధించి మాత్రం ఒకవేళ ఎమ్మెల్యేలు మారితే అప్పుడు ఈ యొక్క ఏదైతే సూచన వర్తించని కూడా కోర్టు చెప్పిన నేపథ్యంలో మరి ఏం చేయబోతున్నారు నెక్స్ట్ అన్నదే కొంత కీలకంగా మారింది. Sheela.
Right, thank you Ramana.